మున్సిపల్ ఎన్నికలకు సిద్ధం కండి. BSP శ్రేణులకు పిలుపునిచ్చిన జిల్లా అధ్యక్షుడు ముల్కల్ల రాజేంద్రప్రసాద్. బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా సమావేశం మంచిర్యాల జిల్లా కేంద్రంలో గల మామ్స్ మిల్లెట్స్ హోటల్ నందు నిర్వహించారు. అనంతరం నాయకులు జిల్లా ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సమావేశం వాడి వేడిగా సాగింది. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఏనుగు జెండా ఎగరవేస్తామన్నారు నాయకులు. జిల్లాలో మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ కు మరియు అన్ని మున్సిపాలిటీలతో పాటు మందమరి మున్సిపాలిటీకి కూడా ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు బహుజన్ సమాజ్ పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు ముల్కల రాజేంద్రప్రసాద్. ఈ కార్యక్రమంలో మంచిర్యాల, జగిత్యాల జిల్లాల జోనల్ ఇన్ఛార్జ్ కాదాసి రవీందర్, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు ముల్కల్ల రాజేంద్రప్రసాద్, మంచిర్యాల జిల్లా ఇన్ఛార్జులు దాగం శ్రీనివాస్, నాగుల కిరణ్ బాబు, మంచిర్యాల జిల్లా నాయకులు బూడిద మల్లేష్, ఎన్ రెడ్డి తిరుపతి, మడిపల్లి రాములు, మందమర్రి పట్టణ అధ్యక్షుడు గాజుల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మాయావతి గారి నాయకత్వం. अमर है, अमर है।
कांशीराम अमर है।
अमर है, अमर है।
कांशीराम अमर है।
జై BSP.
జై BSP.
జై BSP.
జై BSP. జై BSP.
జై BSP.
జై BSP.
జై BSP.
బహుజన్ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బహుజన సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బహెన్జీ మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్. మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు భీమా కోరేగాం శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి జై భీమ్లు. మిత్రులారా, ఈ నెల రోజుల లోపల రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి. మంచిర్యాల జిల్లాలో మరి 4 కార్పొరేషన్లు, 4 మున్సిపాలిటీలు, ఒక కార్పొరేషన్ ఉంది. దీనికి ప్రజలు, బహుజన బిడ్డలు, మహిళా సోదరిమణులు, విద్యావంతులు సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ పార్టీకి మరి ప్రజలలో ఆదరణ ఉన్నది. బహుజనవాదంతో రాజ్యాంగాన్ని రక్షించాలనేటువంటి యొక్క ఆశయంతో ముందుకు పోతున్నటువంటి పార్టీ బహుజన సమాజ్ పార్టీ. మిత్రులారా, మరి బహుజన సమాజ్ పార్టీ ఏ యొక్క విధి విధానాలు అయితే తీసుకొని ప్రజలను సమాయత్తం చేస్తూ రాజకీయంగా ఎదగడమే లక్ష్యంగా చేసుకున్నటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మరి చాలామంది ఆయా పార్టీలలో చేస్తున్నప్పటికీ, పనిచేస్తున్నప్పటికీ వారికి రాజకీయ అవకాశాలు లేకుండా అనేక పోరాటాలు చేసినప్పటికీ, అనేక విధాలుగా శ్రమించినప్పటికీ కేవలం కార్యకర్తలాగానే ఉండడం జరుగుతుంది. కానీ మన BSP పార్టీలో మాత్రం మీరు రాబోయే కాలంలో ఒక రాజకీయ నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా, మరి ప్రజలకు ఒక సేవ చేసే నాయకులుగా ఉంటారని మీరు ఈ యొక్క మున్సిపల్ కానీ కార్పొరేషన్ ఎన్నికలకు సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. మన గుర్తు ఏనుగు గుర్తు, మన గుర్తు ఆల్రెడీ ఈ యొక్క భారతదేశ వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా మనకు గుర్తింపు ఉంది. మీరు డబ్బులు లేవని, తర్వాత నాకు ఎలాంటి అవకాశం లేదని అనుకొని ఉండకూడదు. మరి మీరందరూ కూడా ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో పాల్గొని మీ యొక్క సత్తాను, మన యొక్క పార్టీ యొక్క బలాన్ని నిరూపించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది మిత్రులారా. ఈ విధంగా మీకు అందరికీ తెలియజేస్తూ మీరు అతి త్వరలోనే మీరు రాజకీయ నాయకులు కావాలని కోరుకుంటూ జై భీమ్ తెలుపుతున్నాను. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
కట్ చేసేయి ఇంకేంది.